నమస్కారం అండి, godarolla Vantaluకు స్వాగతం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. చీకటిని పారదోలుతూ వెలుతురును తీసుకొచ్చే పండుగగా, విజయానికి ప్రతీకగా ఈ పండుగను జరుపుకుంటారు. దీపావళి లక్ష్మీదేవి పూజ రాత్రి వేళ ఆశ్వేజ అమావాస్య గడియల్లో మాత్రమే జరుపుకోవాలి. కేవలం హిందువులే కాకుండా అన్ని మతాల వారు జరుపుకునే పండుగ ఈ దీపావళి పండుగ. దీపమాలికలతో వెలుగొందే గృహాలు, నూతన వస్త్ర కలకలలు, పిండి వంటల గుమగుమలు, బాణాసంచ చప్పుళ్ళు ఈ దీపావళి సంబరాలు. ఇటువంటి సంబరాల వేళ మీకు ఒక మంచి స్వీట్ ఒకటి చేసి చూపిస్తాను. అదే పన్నీర్ జిలేబీ.
ముందుగా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ గోధుమ పిండి వేసుకోవాలి. మైదా కూడా వేసుకోవచ్చు. గోధుమ పిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం క్రిస్పీనెస్ కోసం వన్ ఫోర్త్ కప్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఒక స్పూన్ వాటర్లో సాఫ్రాన్ నానబెట్టి ఇందులో వేసి గ్రైండ్ చేసుకోవాలి. బ్యాటర్ ఇంకా థిక్గానే ఉంది కాబట్టి ఇందులో ఇంకో టూ స్పూన్స్ వాటర్ వేసుకోవచ్చు. వాటర్ వేసి గ్రైండ్ చేసుకుందాం. వాటర్ అస్సలు ఎక్కువ వేయకూడదు. జస్ట్ ఈ బ్యాటర్ కోసం మనం టూ త్రీ స్పూన్స్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఎక్కువ వాటర్ వేస్తే లూజ్ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో మనకి బ్యాటర్ ఉండాలి, జిలేబీ బ్యాటర్. జిలేబీ కోసం నేను పైపింగ్ బ్యాగ్ తీసుకున్నాను. మీ దగ్గర పైపింగ్ బ్యాగ్ లేకపోయినా పర్వాలేదు, ఏదన్నా కవర్ తీసుకొని అందులో ఫిల్ చేసుకోవచ్చు. పైపింగ్ బ్యాగ్లో ఈ విధంగా మనం బ్యాటర్ ఫిల్ చేసి పెట్టుకోవాలి. ఫిల్ చేసుకున్న బ్యాటర్ని పక్కన పెట్టుకుందాం. దీనికోసం షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. వన్ కప్ షుగర్ తీసుకొని ఆ షుగర్ మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. దీన్ని బాగా మరిగించి సిరప్ రెడీ చేసుకోవాలి.
తీగ పాకం అవసరం లేదు, జస్ట్ ఫింగర్ ఇలా స్టిక్ అయితే చాలు. ఇందులో మనం వన్ స్పూన్ యాలక్కాయ పౌడర్ కలపాలి. కావాలంటే సాఫ్రాన్ కూడా ఇందులో మీరు మిక్స్ చేసుకోవచ్చు ఈ సిరప్లో. ఇప్పుడు పన్నీర్ జిలేబీ రెడీ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఇందులో నెయ్యి, ఆయిల్ వేసుకోవాలి. ఓన్లీ నెయ్యితో చేసుకోవచ్చు, కానీ నెయ్యి జిలేబీ చల్లారిన తర్వాత పేరుకుపోతుంది. అందుకే కొంచెం ఆయిల్ యాడ్ చేశాను నేను. ఫ్లాట్గా ఉండే ప్యాన్ తీసుకోవాలి. ఫ్లాట్గా ఉండే ప్యాన్లోనే జిలేబీ బాగా వస్తుంది. ఈ విధంగా జిలేబీ వేసుకోవాలి. ఒక సైడ్ వేగింది, రెండో సైడ్ టర్న్ చేసుకుందాం. కొంచెం జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి, ఎందుకంటే జిలేబీ సాఫ్ట్గా ఉంటుంది వేగినప్పుడు. ఈ కలర్లో వేగితే సరిపోతుంది. జిలేబీ వేగిపోయింది. ఇప్పుడు మనం సిరప్లో వేసేసుకుందాం. జిలేబీ సిరప్లో టూ త్రీ మినిట్స్ ఉంచి తీసేస్తే సరిపోతుంది. త్రీ మినిట్స్ అయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. దీనిపైన చాప్ చేసుకున్న బాదం, పిస్తా వేసుకోవాలి. రెడీ అయిపోయిందండి మన పన్నీర్ జిలేబీ. క్రిస్పీగా ఉంటుంది, అలాగే స్వీట్ కొంచెం తక్కువే ఉంటుంది.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.